వరద జలాలు, మిగులు జలాలు ఎక్కడున్నాయి? మా పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తయిన తర్వాత కదా మిగులు జలాలైనా వరద జలాలైనా లెక్క తేలేది. గోదావరిలో మేము కట్టుకోవాల్సిన ప్రాజెక్టులు ఇంకా ఉన్నాయి. వాటి అనుమతులు తీసుకొని కట్టిన తర్వాత వచ్చే జలాలనే మీరు వరద జలాలుగా మిగులు జలాలుగా నిర్ధారించాలి అని చెప్పి కుండబద్దలు కొట్టినట్టు చెప్పిండు. ఇదే విషయంలో మరి కేసీఆర్ గారు ఏమన్నారు? తెలివి తక్కువ పని చేసిండు ఆ రోజు. గోదావరిలో ఏటా 3000 టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయి. ఆంధ్ర రాష్ట్రం గోదావరి నీటిని తీసుకొని పోయి రాయలసీమకు కూడా నీటి వసతిని కల్పించుకోవచ్చు. బేసిన్లు లేవు, భేషజాలు లేవు అని చెప్పిన మాట వాస్తవం. ఇంత స్పష్టంగా తెలంగాణకు ద్రోహం చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే అది కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాత్రమే. ఇక మిగతా ఇరిగేషన్ మంత్రి మాట్లాడినా, ఈ మంత్రి మాట్లాడినా దానికి ఏం వాల్యూ లేదు. ఎందుకంటే నిర్ణయాధికారం కేవలం కేసీఆర్ దగ్గరనే ఉండే, ఆయననే నిర్ణయాలు తీసుకున్నాడు కాబట్టి ఆయన మాటలే ప్రామాణికం. అపెక్స్ కౌన్సిల్లో కేంద్ర ప్రభుత్వ సమక్షంలో సెప్టెంబర్ 21, 2016లో గోదావరిలో 3000 నీళ్లు వృధాగా పోతున్నాయి, ఆంధ్ర రాష్ట్రాలు వాడుకోవచ్చు అని చెప్పిన ఘనత కేసీఆర్. మిగులు జలాలు ఎక్కడున్నాయి, వరద జలాలు ఎక్కడున్నాయి, మా ప్రాజెక్టులు కానీ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తయిపోయి గోదావరి మీద మేము కట్టాలనుకున్న కట్టుకుంటున్న ప్రాజెక్టులు పూర్తయితే తప్ప లెక్క తెలియదు అని చెప్పి కరాఖండిగా చెప్పిన మొనగాడు revanth reddy. ఇద్దరి మధ్యన తేడా ఇది. సరే, చంద్రబాబు నాయుడు గారి టైం పరస్పరం దూషణలు ద్వేషంతో గడిచిపోయినాయి. కానీ 2019లో కేసీఆర్ కనుసన్నల్లో ఉండే జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు కదా. మరి అప్పుడైనా మనకు రావాల్సిన వాటాను ఇరు రాష్ట్రాలు పరస్పరం కూర్చొని తెలంగాణకు జరిగిన అన్యాయం ఏంది, కట్టాల్సిన ప్రాజెక్టులు ఏంది అని చెప్పి కూలంకషంగా చర్చించి ఆ రోజు కేసీఆర్ ఒక మాట అంటే జగన్మోహన్ రెడ్డి వినేటోడు. ఎందుకంటే అందరికీ తెలుసు ఎవరి మద్దతుతోటి ఎవరి కట్టడితోటి జగన్మోహన్ రెడ్డికి వెసులుబాటు దొరికి అక్కడ గెలిచిండో అందరికీ తెలుసు. ఎన్ని మూటలు హైదరాబాద్ నుంచి అక్కడికి పోయినాయో, ఇక్కడ పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించుకొని అక్కడ ఉన్న ఈయన ప్రత్యర్థిని ఎట్లా కట్టడి చేసిండో, ఈయన మిత్రుడైన జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి సేవలు అందించిండో స్పష్టంగా Telangana ఆంధ్ర ప్రజలందరికీ తెలుసు. కృతజ్ఞతాపూర్వకమైన భావనతో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కేసీఆర్ గారు ఏం చెప్పినా వింటుండే.
కానీ ఏం చేసిండు కేసీఆర్? ఈ తెలంగాణ ప్రజలు గమనించాలి. 25 ఎంపీ సీట్ల కోసము 250 టీఎంసీలను అమ్ముకున్నాడు కేసీఆర్. దేనికోసము? ఈయన ప్రధానమంత్రి కావాలి, దేశంలో చక్రం తిప్పాలి అన్న ఒక దురాలోచన, దుర్మార్గమైన ఆలోచనతోటి తెలంగాణ ప్రజల హక్కులను తాకట్టు పెట్టిన దౌర్భాగ్యమైన పని చేసిన వ్యక్తి కేసీఆర్. ఇక్కడ 17 సీట్లు, అక్కడ 25 సీట్లు, మహారాష్ట్ర, ఒరిస్సా అక్కడ అంతా కలిపి అక్కడ 10 సీట్లు, మొత్తానికి ఒక 50 పార్లమెంట్ సీట్లను నేను తీసుకొచ్చుకొని 2024 పార్లమెంట్ ఎన్నికల్లో బేరమాడుకొని ప్రధానమంత్రి కావాలి అన్న ఒక నీచమైన ఆలోచన చేసుకుంటూ తెలంగాణ ప్రజల నీటి హక్కులను తాకట్టు పెట్టిన చరిత్ర కేసీఆర్. ఇది తెలంగాణ ప్రజలు గమనించాలి. అలాగే ఇంకొక తేడా మా పాలమూరు సంబంధించింది, రంగారెడ్డి నల్గొండ జిల్లాలకు సంబంధించింది. మేము ఉద్యమాలు చేసి కొట్లాడిన అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంతో జీవో ఇప్పించుకున్న కృష్ణానది నీటిని కరువు పీడిత నల్లగొండ, కరువు పీడిత మహబూబ్ నగర్, ఫ్లోరైడ్ పీడిత నల్లగొండ, కాలుష్య పీడిత రంగారెడ్డి జిల్లాలకు కృష్ణానది నీళ్లు రావాలి అని చెప్పి మేమంతా ఉద్యమాలు చేసి సాధించుకున్న Palamuru Rangareddy lift irrigation scheme Jurala నుంచి తీసుకుపోయే దాన్ని పక్కన పెట్టి శ్రీశైలం బ్యాక్ వాటర్స్ లోకి దాన్ని తీసుకొచ్చి కమిషన్ల కక్కుర్తి కోసం తెలంగాణను ఆగం చేసిన చరిత్ర కేసీఆర్. ఆ రోజున్న రిపోర్ట్లు అప్రాక్సిమేట్ గా ఆ రోజు 10,000 కోట్లతోటి జూరాల నుంచి లిఫ్ట్ చేసుకుంటుండే. పెరిగిన ధరలతోటి తర్వాత 25,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసినుంటే ఆ 10 ఏళ్లలో జూరాల నుంచి దాదాపుగా 90 టీఎంసీలు లిఫ్ట్ చేసుకొని మొత్తం కూడా నల్లగొండ, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాకు కృష్ణా నీటిని అందించే వెసులుబాటు ఉండే. దాన్ని పక్కన పెట్టి కాంట్రాక్టర్లతోటి కుమ్ముక్కైపోయి ఎక్కడైతే కల్వకుర్తి ఉందో సోర్సు, ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ మిషన్ భగీరథ ఉందో అక్కడి నుంచే మళ్ళా కూడా పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ చేస్తామని చెప్పి మొత్తం ప్రాజెక్టుని ఈరోజు చిక్కుముళ్లతోటి నింపిన ఘనమైన చరిత్ర కేసీఆర్. వీళ్ళ నీటి హక్కుల గురించి మాట్లాడేది ఈరోజు తెలంగాణను సర్వస్వం దోచిన చరిత్ర కల్వకుంట్ల కుటుంబానిది. నీటి వాటా మనకు దక్కకుండా చేసిన చరిత్ర కల్వకుంట్ల కుటుంబానిది, ముఖ్యంగా కేసీఆర్ది. అందుకే మాటలు రాక బయటికి రాలేక చేసిన తప్పులు తెలుసుకొని కనీసం తెలంగాణ ప్రజల ముందు వచ్చి ఒప్పుకునే ధైర్యం కూడా చేయక ఫామ్ హౌస్ లో పండుకున్నాడు.
Subscribe us and press the bell icon for more interesting updates.